అన్నమయ్య జిల్లా మదనపల్లిలో బాలింత మృతి ఉద్రిక్తతకు దారితీసింది. జిల్లా హాస్పిటల్లో ప్రసవం తర్వాత డిశ్చార్జ్ అయ్యే క్రమంలో గగనశ్రీ అనే బాలింత మృతి చెందడంతో వైద్యుల నిర్లక్ష్యమే కారణమని కుటుంబ సభ్యులు హాస్పిటల్ ఎదుట ఆందోళనకు దిగారు. వారం రోజుల పాటు ఆరోగ్యంగా ఉన్న గగనశ్రీ కుట్లు విప్పిన వెంటనే అపస్మారక స్థితిలోకి వెళ్లడంపై వారు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. తిరుపతికి తరలిస్తుండగా మార్గ మధ్యలో ఆమె మృతి చెందింది. బాధితులకు మద్దతుగా మాల మహానాడు నాయకులు ఆందోళనలో పాల్గొని బాధ్యులైన వైద్యులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించగా కుట్లు విప్పే సమయంలో ఫిట్స్ రావటం వల్లే పరిస్థితి విషమించిందని వైద్యులు వివరణ ఇచ్చారు.
నిర్లక్ష్య వైఖరి. గగనశ్రీకి చావు కారణమైన డాక్టర్ నిర్లక్ష్య వైఖరి. డాక్టర్ల నిర్లక్ష్య వైఖరి.
నేను చనిపోయిన గగనశ్రీ తండ్రిని ఎమర్జెన్సీ అని చెప్పి ఫోన్ చేసిన దానికి నా భార్య నేను అర్జెంటుగా పుంగనూరు నుంచి వచ్చి వెహికల్స్ అడిగినప్పుడు స్లోగాకి ఆడ గేట్లో ఉండే వాళ్ళు కూడా ఎమర్జెన్సీ అయినా కూడా ఇల్లేదు, నన్ను ఉండు ఉండు అని చెప్పేసి ఆపినారు.
ఓ
ఆ తర్వాత నా భార్య యువతలకు వచ్చినాక ఏదో ఇది మెడిసిన్ పూర్తి కావాలన్నప్పుడు అర్జెంటుగా వచ్చి నేను లోగాకి పోయినాను. పిలిచిన అప్పుడు చూస్తే ఎమర్జెన్సీ అది అది కావాలా, ఒక గంట టైమో లేదా అర్ధ గంట టైం ఉండేది. సరే అని మీరు వేరే చోటకు తీసుకొని పోవాలా తిరుపతికి అని చెప్పినారు.
ఓ లైట్ ఆఫ్ చేయి,
తిరుపతికి పోవాలా, మీరు ఎవరికైనా తెలిసిన అంబులెన్స్ మాది లేదు, మా వీడు లేని కూడా లేదు, మాకు తెలియదు, మేము ప్రైవేట్ హాస్పిటల్ ఆక్సిజన్ ఉండేది, అర్జెంట్ తీసుకొని పోవాలా, లేదు ఒక లేట్ అయినా అర్ధ గంట ఫిట్స్ రావన్నా రావచ్చు, దాని కారణాలకే జ్వరం రావచ్చు అని చెప్పి వాళ్ళు నిర్లక్ష్యం చేసి చెప్పినారు మాకు.
లైట్ ఆఫ్ చేసేయి.
అంతసేపటికి మేము ప్రైవేట్ అంబులెన్స్ మాట్లాడుకుని అర్జెంటుగా మేము దాని మీద పంపించినాము. వాళ్ళని అడుక్కున్నాం, మీకు ఎవరిని తెలిసిన అంబులెన్స్ ఉన్నా కూడా మాకు రికమెండ్ చేయండి, మాకు ఎవరు తెలియదు అంటే మాకు ఎవరు తెలియదు అని వాళ్ళు చెప్పినారు.
One nought eight one nought four ఉన్నది కదా, ఇక్కడే ఉన్నది కదా, ఎందుకు పంపలేదు?
అంతే సార్, వన్ not eight ఇక్కడే ఉన్నాయి సార్, మాకు తెలీదు, మాకు మా దీంట్లో ఏమీ లేవు అని చెప్పినారు సార్.
అంటే పలుకుబడి లేకపోతే ఇక్కడ వైద్యం జరగదని అర్థమవుతుంది.
నేను చనిపోయిన గగనశ్రీ తండ్రిని ఎమర్జెన్సీ.
ఇదే హాస్పిటల్లో గగనశ్రీని ఫస్ట్ డెలివరీ కోసం తీసుకొచ్చారు. భర్త వాళ్ళ బంధువులు అడ్మిట్ చేశారు. సిజేరియన్ చేసి మగ బిడ్డను తీశారు ఈ బిడ్డను. తర్వాత ఆ రోజు నుంచి కూడా అస్వస్థతగానే ఉంది. డాక్టర్ చూడము, వెళ్ళిపోవడము, చూడము, ఎలాంటి వైద్యము చేయనందువల్ల వాళ్ళ నిర్లక్ష్యం వల్ల ఈరోజు కుట్లు తీస్తే అన్కాన్షియస్ అయిపోయింది. ఎందుకు సార్ అంటే లో బీపీ అయిపోతాం, మీరు వెంటనే ఇమీడియట్ గా స్విమ్స్ తీసుకోండి అంటే స్విమ్స్ లో ఏమన్నా దేవుళ్ళు ఉంటారా? వీళ్ళు డాక్టర్లు కాదా? వీళ్ళు ఏం చేస్తున్నారు? ఇక్కడ పరికరాలు లేవా? స్విమ్స్ ఇక్కడికంటే పెద్ద స్విమ్స్ ఏమైనా పెద్దదా? ఆడిపోయేలాగా చనిపోయింది. అదే మీరు సక్రమంగా మొదటి నుంచి ఏడు రోజులు సక్రమైన వైద్యం చేసింటే గగనశ్రీ ఎందుకు చనిపోతుంది? మొన్నకు మొన్న ఇక్కడ పెద్ద ఆమెను చూసి బయట పడేస్తే దిక్కులేని చావు చనిపోయింది. ఇది హాస్పిటల్ కాదా? ఈ ప్రభుత్వంలో పేదలకు వైద్యం దొరకదా? ఎందుకు జిల్లా హాస్పిటల్ ఇది?
ఎంతమంది స్టాఫ్ ఉన్నారు? పేదలు మాత్రమే ఇక్కడికి వస్తున్నారు కదా. కోటీశ్వరులు అయితే కార్పొరేట్ హాస్పిటల్ ఉన్నాయి, మదనపల్లి అమ్మి పోయి వైద్యం చేసుకునే హాస్పిటల్ ఉన్నాయి. వాటికి పోలేక పోలేక కదా మా వాళ్ళంతా ఇక్కడికి వచ్చేది. మరి ఇవాళ మేము ఒకటే చెప్తున్నాం, ఈ హాస్పిటల్ ఎవరైతే వైద్యం చేశారో, నిర్లక్ష్యం వహించారో ఆ డ్యూటీ డాక్టర్ వెంటనే సస్పెండ్ చేయాలా. గతంలో కూడా తూతు మంత్రంగా పోలీసులు ఆ ప్రైవేట్ హాస్పిటల్లో చనిపోతే తూతు మంత్రంగా కేసు కడతామని ఇంతవరకు కేసు కట్టలా. అంటే జనం చచ్చిపోయినా మేము పట్టించుకోరా ఈ పాలకులు? మేము అడుగుతున్నాం అధికారులకు. దారుణంలో డిఎస్పీ గారు చెప్తున్నారు, చెప్తున్నా వారికి, అయ్యా ఈ దారుణం జరగడానికి ప్రభుత్వ డాక్టర్ నిర్లక్ష్యం వైఖరి. జ్వరం మూడు రోజుల తర్వాత వస్తే రెఫర్ చేస్తారు, ఇక్కడ ప్రైవేట్ డాక్టర్లకు రెఫర్ చేస్తారు. మరి ఇంకో హాస్పిటల్ పోయి ఈసీజీ, ఎంఆర్ఐ చూపించుకోమని పక్క పక్కన రాస్తున్నారు. ఈ హాస్పిటల్ అన్ని సౌకర్యాలు ఉన్నాయి.